అసెంబ్లీలో ఆయన ముఖ్యంగా ఏ మాట అన్నారంటే, తాను తండ్రి పేరు చెప్పుకొని ఇక్కడికి రాలేదు, స్వయంగా తనంతట తాను జిల్లా స్థాయి నుంచి జెడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి అయ్యాను. కుటుంబ నేపథ్యం కానీ కుటుంబ రాజకీయం కానీ ఎక్కడా లేవు, నేను కేవలం ప్రజలను సేవ చేయడానికి స్వయం శక్తులుగా నా అంతటి నేను ఎదిగానని చెప్తే ఆయన అంటున్నారు.
ఆయనే చెప్పిండు ఒక వీడియో, నేను ఇప్పుడు నా దగ్గర అందుబాటులో లేదు కానీ మీకు ఇప్పుడు చూస్తే తెలుస్తుంది. ఉట్టిగా రాలే ఇప్పటిదాకా, నేను తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చిన కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నేను ఉట్టిగా రాలేదా ఆయన అన్నాడు. నువ్వు ఎంతమందిని తొక్కినావు రేవంత్ రెడ్డి గారు? మీ నాయకులను కూడా తొక్కినా, మీ కాంగ్రెస్ నాయకులు, నీకన్నా సీనియారిటీ ఉన్న నాయకులను కూడా తొక్కి అడ్డదారిన పైసలు పెట్టి భ్రమలు కల్పించి ఢిల్లీలో కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని సంచులు, డబ్బు సంచులు ఢిల్లీకి మోసి నువ్వు ముఖ్యమంత్రి అయినావు రేవంత్ రెడ్డి గారు. నువ్వేమో కష్టపడి చెమట ఓడ్చి రాలేదు ఇక్కడ దాకా. కాబట్టి నీ లెక్క తొక్కుకుంటా మా నాయకుడు కేటీఆర్ గారు రాలేదు. ఈ ఎంట్రీ తండ్రి పేరు మీద ఎంట్రీ అయింది కావచ్చు, కానీ ఆ తర్వాత ప్రజల ఆశీస్సులతోటి మాత్రమే ప్రజానాయకుడు నిలబడగలిగిండు. ఎవరైనా ఎక్కడైనా కూడా ఒకసారికి ఎంట్రీ పాస్ పనిచేస్తుందండి, ఎవరిదైనా అది ఏ కార్డు ఒకటేసరికి ఎంట్రీకే పనిచేస్తుంది. ఆ తర్వాత శాశ్వతంగా జనంలో ముద్రేసుకోవాలి, గుండెల్లో ముద్రేసుకోవాలంటే చేసిన పనులను బట్టే, చేసే వ్యవహారిక శైలిని బట్టే ప్రజలు ఆదరిస్తారు. సో అట్లాంటి ఆదరించిన నాయకుడు కేటీఆర్ గారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇలా హైదరాబాద్ ఒక్కసారి ఆలోచించేయండి, కేటీఆర్ గారి యొక్క గొప్పతనం ఏంటిది అంటే చుట్టూ హైదరాబాద్ ప్రాంతంలో 25 శాసనసభ్యులు ఉంటారు, 18 మందిని గెలిపించిండు ఒక్క ఒంటి చేతితోటి కేటీఆర్ గారు. కేసీఆర్ గారు ప్రచారం కూడా రాలేదు. ఓన్లీ కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి, ఈ హైదరాబాద్ ప్రాంతంలో చేసిన అభివృద్ధి, తీసుకొచ్చిన కంపెనీలు, పెట్టుబడి, ఈ హైదరాబాద్ గ్లోబల్ సిటీని విశ్వనగరంగా తయారు చేసిన కేటీఆర్ గారిని చూసి ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా డెఫినెట్లీగా కేసీఆర్కు కేటీఆర్కు మద్దతు ఉండాలని చెప్పి దాదాపుగా 18, 24 మంది ఎమ్మెల్యేలను ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతంలో గెలిపించిండు. అదొక్కటి కదా ఆయన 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 గొప్పతనం చెప్పడానికి. నువ్వు ఎవరు గెలిపించినా ముఖ్యమంత్రిగా ఉండి రేవంత్ రెడ్డి గారు అడ్డదారిన సంతులు మోసి అడ్డదారిన డబ్బులు పెంచుకొని నీ పదవిని కాపాడుకుంటున్నావు. ఇప్పటి వరకు నీ పదవి ఉంటుందో ఊడుతుందో కూడా ఇప్పటి వరకు తెలియదు. రాహుల్ గాంధీ గారి దయ ఉంటే ఉంటావు, లేకపోతే ఊడతావు. సంవత్సరమే అవుతున్నది కదా, ముందు ఉన్నది ముసుళ్ళ పండుగ, ఎందుకు తొందరపాటు? ఓ సంవత్సరం దాటితే కానీ ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరని తెలిసింది. ఈ సంవత్సరం ఉంటుందా, ఇంకొక సంవత్సరం ఉంటుందా, ఆ తర్వాత మీ దాంట్లోకి వెళ్ళి ఇంకొక నాయకుని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేస్తాడా కూడా తెలియదు కదా. ఇప్పుడు కర్ణాటకలో జరుగుతున్నది కదా పరిణామాలు. ఇప్పుడు సిద్ధరామయ్యని తీసేస్తారు, డిప్యూటీ సీఎం శివకుమార్ పెడతారు అనేది వాళ్ళ దాంట్లో చర్చ నడుస్తుంది, రోజు పత్రికల్లో చూస్తున్నాం. రేపు సంవత్సరం అయిపోయింది కాబట్టి ఇక్కడ కూడా చర్చ, ఇది అగ్రిమెంట్ అయిందని కూడా అంటున్నారు. 2.5 ఒకరికి, 2.5 ఒకరికి ఇక్కడ అగ్రిమెంట్ అయిందని కూడా అంటున్నారు అక్కడ పెద్దల దగ్గర. అది ఏందనేది మనకు తెలియదు. బయట
2.5 అంటే భట్టి 2.5.
బట్టిరా ఉత్తమమా లేకపోతే ఇంకొకరా ఎవరో మనకేం తెలుస్తుంది. ఇంటర్నల్ రాజకీయాలు వాళ్ళు బయట ప్రచారం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో, అదేవిధంగా పత్రికల్లో వచ్చే వార్తలు చూస్తూ ఉండి మనం మాట్లాడుతూ ఉన్నాం. వాస్తవాలు తెలియదు కాబట్టి మనం గట్టిగా చెప్పలేకపోతాం. ఏం జరుగుతుంది అనేది ముందు చూడాలి కదా, ఇప్పుడే కాదు కదా.
ఇప్పుడు మీ పార్టీలో కూడా పార్టీలన్నీ కూడా వేరు వేరుగా అవుతున్నాయని విన్నాను. జాగృతితో మళ్ళీ బయటకు వస్తున్నారు కవిత గారు, ఇంకో పార్టీ పెట్టే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. మరి దీంట్లో ఎంతవరకు నిజం ఉంది?
ఇది పూర్తిగా అబద్ధపు ప్రచారం, అసత్య ప్రచారం. ఇలా మా పార్టీ ఏకతాటిపైగా ఉన్నది. కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ఒక పక్క హరీష్ రావు గారు, మరో పక్క కేటీఆర్ గారు, ఇంకో పక్క తెలంగాణ ఆడబిడ్డగా కవిత గారు. వారికి ఇప్పటికే స్వచ్ఛంద సంస్థ జాగృతి నడిపిస్తూ ఉన్నారు. వారు పార్టీలో ఎమ్మెల్సీ, శాసన మండలి సభ్యురాలు బీఆర్ఎస్ పార్టీలో. వారు స్వయానా కేసీఆర్ గారి కూతురు, పార్టీలో తను కీ రోల్ పాటిస్తూ ఉన్నది. కాబట్టి ఎక్కడికక్కడ పోటీతోటి పనిచేస్తూ ఉన్నాం మేమంతా కూడా. పార్టీలో ఉన్న నాయకత్వం ఇంకా చాలామంది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితనే కాకుండా ఈ పార్టీలో మన నల్గొండ జిల్లా మాజీ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకా చాలా మంది గంగుల కమలాకర్ గారు ఉన్నారు. అదేవిధంగా మా ఎల్వో మన శాసన మండలి ప్రతిపక్ష నేత మధునాచారి గారు ఉన్నారు. ఎక్కడికక్కడ ఎవరికి వారు పార్ట్గా డివైడ్ చేసుకొని వారి యొక్క సబ్జెక్టును డివైడ్ చేసుకొని ఈ ప్రభుత్వానికి ఈ ఫెయిల్యూర్స్ను ఎత్తి చూపుతా ఉన్నాం మేమంతా కూడా. కాబట్టి ఈ పార్టీ ఎక్కడికి పోదు, బ్రహ్మాండంగా తయారవుతుంది. రేపు ఫిబ్రవరి మాసంలో బ్రహ్మాండంగా భారీ బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాం. అక్కడి నుంచెల్లే మా నాయకుడు ఈ రాష్ట్ర తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బయలుదేరబోతా ఉన్నారు. పార్టీ నిర్మాణం పటిష్టంగా కాబోతుంది. ఇంకా 40-50 సంవత్సరాలు పార్టీ పటిష్టంగా ఉండడానికి ఇప్పటికే కార్యాచరణ చేసుకున్నాం. మాకు జిల్లా పార్టీలో జిల్లా కార్యాలయాలు ఉన్నాయి, స్టేట్ పార్టీలో కేంద్ర కార్యాలయం ఉన్నది. కాబట్టి మా పార్టీకి ఎక్కడ డోకా లేదు. రానున్నది మా ప్రభుత్వమే. ఆ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా. వీరి అన్న బండారాలు బయట పెడతాం. ప్రజలకు అన్ని విధాలుగా రక్షణగా ఉండేది, ప్రజల గొంతుగా ఉండేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అందుకే ఆనాడు జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమ సమయంలో చెప్పిండు, స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అన్నాడు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు స్వీయ రాజకీయ అస్తిత్వమే బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, కేసీఆర్ గారు మాత్రమే. ఇలా ఇప్పుడు ఏలుతున్న పార్టీలు ఎవరికి కూడా తెలంగాణ పట్ల కానీ తెలంగాణ ప్రజల పట్ల కానీ ప్రేమాభిమానం ఉన్న వాళ్ళు కాదు. వారు వాళ్ళ సంచుల కోసం, వారి యొక్క ఎదుగుదల కోసం, వారి యొక్క ఆస్తి పెంచుకున్న కోసం మాత్రమే తప్పితే ప్రజల గుండెల్లో ఉంచి, ప్రజల లోతుల్లో ఉంచి ఆలోచించి ఏ కార్యక్రమం చేపడతలేరు. ఏ కార్యక్రమం ఇప్పటి వరకు అమల్లో లేదు.
అంటే బీఆర్ఎస్ పార్టీ ఆస్తులు పెంచుకోలేదంటారా? కానీ ఉన్న దేశం మొత్తం మీద రాష్ట్ర పార్టీ ఏదైతే ఉందో మీ దగ్గర ఎక్కువ ఆస్తులు ఉన్నాయి, మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది అనేది ఒక వార్త అయితే ఉంది.
బయట పెట్టమనండి, ఆస్తులు ఏమన్నా ఉంటే బయట పెట్టమనండి. అధికారికంగా ఆస్తులుంటే రావేంద్ర రెడ్డి గారిని బయట పెట్టమనండి. చెప్తాం కదా, దానికి కూడా సమాధానం చెప్తాం కదా. ఇప్పుడు
10 ఏళ్లలో చాలా డబ్బు మూడగట్టుకున్నారు దాదాపుగా. అంటే అఫీషియల్ అనౌన్స్మెంటే ఇది కూడా, ఏమి బ్లాక్ మనీ కూడా అని చెప్పట్లేదు. ప్రాజెక్ట్స్ ఎక్కువ తీసుకొచ్చారు, వచ్చిన కమిషన్ అంతా ఉన్న ప్రాంతీయ పార్టీలలో బీఆర్ఎస్ కి అత్యధికంగా ఎక్కువ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని అంటున్నారు.
ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలకు కొంతమంది పార్టీ నడవడం కోసం కొంతమంది ఆ యొక్క సంస్థ నుంచి కొన్ని డబ్బులు ఇస్తారండి. అట్టనే ఇప్పుడు ఏపీలో ఉన్న ఆంధ్ర టీడీపీ పార్టీకి ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు, బీజేపీ పార్టీకి ఇచ్చారు. అట్లా అధికారంలో ఉన్నప్పుడు డెఫినెట్గా కొన్ని పార్టీ ఆయా పార్టీలకు కొంత స్పాన్సర్, అది ఏమో జేబులకు వచ్చేది కాదు కానీ పార్టీ ఎదుగుదల కోసం, పార్టీ పనిచేయడం కోసం ఏ రాజకీయ పార్టీ అయినా ఈ దేశంలో ఉన్న, ఈ ప్రపంచంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా అట్లనే నడుస్తాయండి. ఇలా పార్టీ మెంబర్షిప్ చేస్తాం, మెంబర్షిప్ ద్వారా కొంత డబ్బు వస్తుంది, ఆ వచ్చిన డబ్బును మళ్ళీ ప్రజలకు, కార్యకర్తలకి ఖర్చు పెడతా ఉంటాం ఏదో ఒక రూపంలో. వారికి యాక్సిడెంట్ పాలసీ అని పెట్టినాం మా పార్టీ, వారు ఏదైనా అనుకోని రీత్యా ఏదైనా దుర్ఘటన వల్ల, సంఘటన వల్ల ఏదైనా జరిగితే వారికి ఆదుకుంటుంది పార్టీ. సో డెఫినెట్లీగా రాజకీయంగా ఏ పార్టీ అయినా కూడా డెఫినెట్గా కొన్ని మన వ్యక్తుల నుంచి వెళ్ళి కొంత సేకరిస్తూ ఉంటుంది. అది ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిందే. దానికి మేమేదో చేసినామని దాన్ని ఏదో బట్టగాల్చి మీదేసి ఇష్టం వచ్చినట్టు సంపాదించారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు వారికి డబ్బులు వచ్చినాయని చెప్పడం ఏదైతుందో ఇది సరైంది కాదు.
సార్ లెక్కలు కూడా ఉన్నాయి సార్, మీరు బయట పెట్టమన్నారు. సో మీ లెక్కల ప్రకారం అయితే 1449 కోట్లు ప్రాంతీయ పార్టీల కల్లా ఎక్కువ నిల్వలు ఉన్నాయి కేవలం బీఆర్ఎస్ పార్టీకి అన్నారు. బీజేడీకి ఏమో 625 కోట్లు ఉన్నాయి, సిడిఎంకి ఏమో 337 కోట్లు ఉన్నాయి, సిఎస్పికి ఏమో 340 కోట్లు ఉన్నాయి, సిటీడీపీకి ఏమో 272 కోట్లు ఉన్నాయి, జేడీయూకి ఏమో 147 కోట్లు ఉన్నాయి, ఎస్ఆర్సీపీకి 227 కోట్లు ఉన్నాయి. వీటన్నిటిలో ఎక్కువగా ఉందంటే 1448 కోట్లు బీఆర్ఎస్కి ఉన్నాయి.
నేనేమంటున్నా ఇప్పటిదాకా, అదే మేము అక్రమంగా సంపాదించిన డబ్బు కాదు కదా, పార్టీ విరాళాలండి. పార్టీ విరాళాలు ఏ రాజకీయ పార్టీకైనా ఇస్తారు. దాదాపుగా ఈ దేశంలో బీజేపీకి అత్యధికంగా 7,000 కోట్లు, 8,000 కోట్లు విరాళాలు ఇచ్చిండ్రు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ 5,000 కోట్లు, 4,000 కోట్ల విరాళాలు ఇచ్చిండ్రు దేశవ్యాప్తంగా వాళ్ళ జాతీయ పార్టీకి. సో నేను ఏమంటున్నానంటే ఏ రాజకీయ పార్టీకైనా ఆ రాజకీయ పార్టీ అధికారం చేసినప్పుడు కొన్ని విరాళాలు సంస్థలు ఇస్తాయి. అది ఆ పార్టీ ఎదుగుదల కోసం, పార్టీ ప్రజల కోసం కొట్లాడడం కోసం పనిచేస్తాను తప్పితే అదే వ్యక్తిగతంగా జేబులో తీసుకోవడానికి ఉండదు. అది ఇప్పుడు మీరు చెప్పిన డబ్బులు ఏవైనా కూడా అవి ఏం కేసీఆర్ అకౌంట్లకు పోవు, కేసీఆర్ సొంతానికి వాడుకోవడానికి లేదు. అది మా పార్టీకి ఒక హైకమాండ్ ఉన్నది, స్టేట్ కమిటీ ఉన్నది, జనరల్ సెక్రటరీస్ ఉంటాయి. దాంట్లోకి ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే నిర్ణయం తీసుకొని దాని ప్రకారం ప్రజల కోసం లేకపోతే కార్యకర్తల కోసం ఖర్చు పెడతారు. సో అది వ్యక్తిగత అకౌంట్లోకి వచ్చింది కాదు కదండి. కాబట్టి పార్టీ విరాళాలు అనేది కామన్ అండి. ఏ రాజకీయ పార్టీ ఎక్కువలు తక్కువలు ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ అయినా విరాళాలు డెఫినెట్గా తీసుకుంటే, తీసుకోకుంటే ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించదు వ్యవస్థలో.
అయితే ఇప్పుడు నెక్స్ట్ బీఆర్ఎస్ ఒకవేళ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు అవుతారా, కేసీఆర్ గారు అవుతారా?
డెఫినెట్గా మా కేటీఆర్ గారు చెప్పారు కదా, నేను మొన్న మీటింగ్లో చెప్పాడు, లగచర్ల మీటింగ్ రైతులు రిలీజ్ అయిన రోజు కూడా చెప్పాడు, ఈ రాష్ట్రానికి మళ్ళొకసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పిండు. సో దీనికి రెండో క్వశ్చన్కి తావులేదండి. డెఫినెట్గా మళ్ళీ ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారినే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటారు ప్రజలు. మళ్ళీ కేసీఆర్ పాలన కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏ రైతు దగ్గరికి పోయి మీరు plus tv మైక్ పెట్టండి, రైతుల దగ్గరికి పోయి ఏమనుకుంటారో వాళ్ళ మనోగతం తెలుసుకోండి, ప్రజలకు చూపించండి, వాళ్ళే చెప్తారు మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ గారు అత్తనే మాకు శ్రీరామ పాలన రాముని పాలన లెక్క ఉంటుందని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి డెఫినెట్లీగా ఇవాళ ప్రజల్లో వచ్చింది సంవత్సరమైన సందర్భంగా ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు, మళ్ళీ మాకు కేసీఆర్ గారు రావాలి, ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటేనే అన్ని వర్గాలు సంతోషంగా ఉంటాయి అనేది వాళ్ళు భావిస్తా ఉన్నారు. డెఫినెట్గా జరుగుతుంది, ఇంకొక 3-4 సంవత్సరాలు జరిగిపోతుంది తప్పకుండా.